పోయినాం నారక్కపేటకు పోయినాం, పోతాను పై బాగా ఆగినాం.
నర్సంపేట నుంచి పోయాను.
వీళ్ళు టీ టీ తాగిండు పోయిన ఇల్లందు అది రైల్వే స్టేషన్ వెనకపోతుంది కదా. ఫోన్ చేసి రిటర్న్ వెనకకు రాని మై బాధ కాడ పాయసం తీసుకున్నాడు అన్నాడు. ఇంటికి రిటర్న్ వచ్చింది. వచ్చే వరకు కక్కిచ్చిండు.
ఎక్కడ
నాకు ఫోన్ చేసింది అమ్మ గిట్ల సంగతి అని చెప్తే, ఏంది బిడ్డ మరి ఎటు పోతాడు అంటే మా నడిపోడు ఆయన కానిస్టేబుల్ కదా, తమ్ముడు ఇలా ఎవరు చెప్ప డ్రైవర్ని కూడా తీసుకోపోయారంటారా, మరి ఎటు పోతాడంటే మన సీక్రెట్ ఉంటే వాడు చెప్పకుండా పోతాడే, మరి సీక్రెట్ ఆరు ఏడు గంటల వరకు వస్తాడు తీయని వీడు మేము అట్లా నమ్ముకున్నాం. ఏడు గంటలకు ఫోన్ చేస్తే ఎడతాను, అందరు ఎదుగుతానమ్మ డిపార్ట్మెంట్ ఎక్కడ లేడు అంటే.
డిపార్ట్మెంట్లోనే అంటే ఆత్మహత్యలు ఆపాల్సిన పోలీస్ డిపార్ట్మెంటు, అరికట్టాల్సిన పోలీస్ డిపార్ట్మెంట్లోనే ఏడు పోలీస్ స్టేషన్లలో స్టేషన్ హౌస్ ఆఫీసర్గా పనిచేసిన ఒక ఎస్ఐ అశ్వరావుపేట పోలీస్ స్టేషన్లో వాళ్ళ సిఐ జితేందర్ రెడ్డి తర్వాత నలుగురు కానిస్టేబుల్ల నిరంతర వేధింపులు తాళలేక ఉన్నతాధికారులకు పోయి చెప్తే ఉన్నతాధికారులు ఎవరు పట్టించుకోకపోవడం, చివరికి ఎస్పీ గారికి పోతే ఎస్పీ గారు కూడా ఒక వారం రోజుల తర్వాత సిఐని ట్రాన్స్ఫర్ చేస్తానని చెప్పడం, బట్ దాని తర్వాత కూడా సిఐ వేధింపులు ఆగకపోవడం, అవన్నీ తాళలేక ఎవరికి చెప్పినా మరి అక్కడ ఉపశమనం దొరకక ఆదివారం నాడు మహబూబాబాద్ దగ్గరకు వచ్చి పురుగుల మందు తాగిన పరిస్థితి అనేది నిజంగా చాలా చాలా బాధగా ఉంది. నేను మరి నా పోలీస్ డిపార్ట్మెంట్లో నేను కూడా ఇరవై ఆరు సంవత్సరాలు చేసినా కానీ ఎప్పుడు కూడా ఇలాంటి కేసులు చూడలేదు. కానీ ఈ మధ్యకాలంలో పోలీస్ డిపార్ట్మెంట్లోనే ఇలాంటి కేసులు రావడం, మరి ఎస్ఐ కానిస్టేబుల్ల మీద అత్యాచారం చేయడం, అదేవిధంగా ఒక ఎస్ఐ అది ముఖ్యంగా దళిత సామాజిక వర్గాలకు చెందిన ఎస్ఐలు అసలు ఆ వర్గాల్లో ఉద్యోగాలకు చాలా అంటే వాళ్ళకు ఉండే ఆస్తులే ఉండవు కాబట్టి వాళ్ళ ఉద్యోగమే ఆస్తిగా భావించి రాత్రింబవళ్ళు కష్టపడి ఆ ఉద్యోగంలోకి వస్తారు. అంతా కూడా పేదరికం ఉంటుంది. అలాంటి పరిస్థితి నుంచి ఒక ఎస్ఐ వచ్చి రెండు వేల పద్నాలుగో బ్యాచ్ నుంచి ఇక్కడ చాలా గొప్పగా పనిచేస్తూ మరి చివరికి అశ్వరావుపేటలో సూసైడ్ చేసుకునే స్థాయి ఏదైతే ఉందో అది చాలా చాలా బాధాకరం. నేను అనుకుంటా అక్కడ స్థానిక సిఐ వేధింపులు, మరి సిఐ మొహం మీద కేస్ డైరీలు కూడా విసిరేసినట్టుగా కూడా చెప్తా ఉన్నారు. తర్వాత మిగతా నలుగురు కానిస్టేబుల్ కూడా ఈ ఎస్ఐ గారికి సహకరించకపోవడం వల్ల ఇంకా దిక్కు తోచని పరిస్థితుల్లో మహబూబాబాద్లో మరి ఆ విషయం తాగినట్టుగా తెలుస్తున్నది. డాక్టర్లు అయితే సీరియస్గా కృషి చేస్తున్నారు. అయితే నాకు ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి ఆయన్నే హోంమంత్రి అండి. సో ముఖ్యమంత్రి గారు హోంమంత్రి అయినప్పుడు ఆయనకు ఢిల్లీకి పోవడానికి పదిహేడు సార్లు ఢిల్లీ పోయినారు ముఖ్యమంత్రి గారు. మరి ఆయన హోంమంత్రి అయినప్పుడు వాళ్ళ డిపార్ట్మెంట్లో ఒక కానిస్టేబుల్, ఒక ఎస్ఐ గారు మరి చావు బతుకుల మధ్యలో ఉన్నప్పుడు వచ్చి చూడాలి కదా.
ఒక డీజీపీ లేకపోతే ఇంకెవరో లేకపోతే వాళ్ళు వేరే మినిస్టర్ రావాలిగా. మరి ఈరోజు ఖమ్మం జిల్లా ఇన్ఛార్జ్, ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. తుమ్మల నాగేశ్వరరావు గారు, తర్వాత పొంగులేటి గారు, తర్వాత డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారు ఉన్నారు. మరి వారిలో ఒక్కరన్నా వచ్చి చూడాలి కదా. వాళ్ళ వాళ్ళ జిల్లాలో ఉండే ఒక ఎస్ఐ ఆత్మహత్య ఆత్మహత్య యత్నం చేస్తే మరి వచ్చి చూడాలి కదా. ఇంతవరకు ఎవరు కూడా చూడకపోవడం కూడా నాకు చాలా చాలా ఆశ్చర్యంగా ఉన్నది. సో ఇది అంటే ఈ బేసిక్గా ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్ మీద హోంమంత్రి లేడు, ముఖ్యమంత్రికి ఏమో పెద్ద ఇంట్రెస్ట్ లేదు. సో దానివల్ల డిపార్ట్మెంట్లో కింది స్థాయి అధికారులకు జరుగుతున్న అవమానాలు, మరి ముఖ్యంగా దళిత సామాజిక వర్గ